కూర్చోండి కూర్చోండి మీరు. ఈ విధంగా ప్రతి నియోజకవర్గానికి నాకు మేమే కోర్టు, సుప్రీం న్యాయస్థానం, ఈ దేశంలో అతిపెద్ద న్యాయస్థానం, అతిపెద్ద సంస్థ అయినటువంటి సిబిఐకి అప్పగించి సిబిఐ నుంచి నివేదిక కోరితే పరకామణిలో జరిగిన దోపిడీ గురించి వెల్లడైంది. అందులో ఆ దోపిడీకి కారకులైనటువంటి ఆనాటి టీటీడీ పాలక వర్గాల యొక్క ప్రముఖులందరూ ముద్దాయిలని తేల్చింది. కల్తీ నెయ్యి విషయంలో నాటి పాలక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ దీనిలో భాగస్వాములని తేల్చింది. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీద లేదా మా ప్రభుత్వం మీద బురద చల్లి తప్పించుకుందామని చూస్తున్నారా? ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ, హిందూ సనాతన ధర్మాల్ని నమ్మిన వాళ్ళు, వైదిక ఆచారాల్ని పాటించేవాళ్ళు, ఇంత పెద్ద తప్పు కలియుగ వైకుంఠంలో జరిగింది అని తెలిసి బాధపడుతూ ఆవేదనతో ఇటువంటి పాలక వర్గాలను మనం చూసింది, ఇటువంటి వారిని గౌరవించింది అని చెప్పి ఇవాళ బాధపడుతూ ఉంటే ఇప్పటికి కూడా మీలో కనీసం మేము తప్పు చేశామనేటువంటి ఆలోచన రాకుండా ఇంకా రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే శోచనీయం, బాధాకరం. ఇకనైనా సిగ్గుతో తలదించుకోండి, రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పండి, న్యాయస్థానాల ముందు లొంగిపోండి, న్యాయస్థానాలు ఇచ్చేటువంటి శిక్షకు మీరు తల వంచండి అని చెప్పి నేను నాటి పాలకులకు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థాన పాలకవర్గ నాయకులకు, పాలకవర్గ అధ్యక్షులకు, అధికారులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ కోట్లాది రూపాయలు పేద వర్గాల ప్రజలకి, మధ్యతరగతి రైతాంగానికి ఇవాళ ప్రభుత్వం సహకరిస్తూ చేస్తూ పోతుంటే, కానీ ఉనికి కోల్పోయినటువంటి, అసలు తమ స్థానమే తమకు తెలియలేనటువంటి స్థితిలో ఉన్న ఈ రాష్ట్రంలో కనీసం తమ పేరైనా అప్పుడప్పుడు గుర్తు చేసుకోవాలని చెప్పి ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ, నేను మళ్ళీ పేరు చెప్పి వాళ్ళని గుర్తు చేయాల్సిన పరిస్థితి నేను ఉండకూడదని ఆ పేరు చెప్పదలుచుకోలేదు. ఇటువంటి ప్రతిపక్ష పార్టీ యొక్క పాత్ర ఏంటి? ప్రభుత్వానికి సహకారం అందించదు, ఎక్కడైనా తప్పు చేస్తే మంచి చేయండి అని సలహా ఇవ్వదు, ఉన్న 10 మంది శాసనసభకు రారు. మరి వాళ్ళు ఎందుకు శాసనసభ్యులుగా ఉన్నారో, ఎందుకు ప్రతిపక్ష పాత్ర మాకు ఇవ్వాలని కోరుతున్నారో వాళ్ళకి తెలియడం లేదు. కాబట్టి ఇవాళ నేను మీ అందరికీ మనవి చేసేది, మీ ద్వారా రాష్ట్ర ప్రజానికి కూడా తెలియజేసేది, ఈరోజు ఈ రాష్ట్రంలో ఇన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంటే ప్రతిపక్ష పార్టీ ఉనికి కోల్పోయిన పార్టీ, ఎక్కడ కూడా ఒక పరిశ్రమను స్థాపించలేనటువంటి పార్టీ 5 సంవత్సరాల్లో తమ కళ్ళ ముందు చూడనటువంటి నవశకాన్ని ఈ యొక్క రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సాహచర్యంలో జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేక అనేక రకాల నిందలు ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వ నాయకత్వం మీద వేయడం చాలా బాధాకరం, దురదృష్టం. నిన్ననే తిరుచానూరు అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ముఖ్యమంత్రి గారికి మారుగా వెళ్ళి రావడం జరిగింది. మరి అక్కడికి వెళితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మీడియా సోదరులు ప్రస్తావన చేశారు. ఒకవైపు నేతి కుంభకోణం, కల్తీ నెయ్యి కుంభకోణం, మరొక వైపు పరకామణిలో దోపిడీ, ఇవి అతిపెద్ద కలియుగ ఆరాధ్య దైవం. ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు నిత్యం కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ క్షేత్రంలోనే ఇటువంటి దుర్వ్యసనాలను ప్రోత్సహించారు. దురదృష్టకరమైన పద్ధతులకి ఆనాడు వాళ్ళు పనిచేశారు, దోపిడీ చేశారు. మరి ఇవాళ ఇవి నేను చెప్పింది కాదు, మేము చేసే ఆరోపణలు కాదు, ప్రభుత్వంగా ఇవాళ వచ్చిన నివేదిక.